ఇలా ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిపోవాలి. వేగిపోయాక వీడియో ఆన్ అయింది అనుకున్నాను, ఇందాక వీడియో అంతా కట్ అయిపోయింది అనమాట. వేరే వేరే వీడియోలోకి వెళ్ళిపోయింది అనమాట. అందుకని మళ్ళీ మొదటి నుంచి చేయవలసి వస్తుంది. మన ఫ్యామిలీ అంతా ఎలా ఉన్నారు? నా ఛానల్ చూస్తూ ఉంటున్నారా? చూస్తే కానీ కామెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, నన్ను సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బోల్ బోల్ టిప్స్ చెప్తూ ఉంటానన్నమాట. మీకు ఎటువంటి టిప్స్ కావాలన్నా నాకు మెసేజ్ చేయండి, నేను దాని దగ్గర టిప్స్ చెప్పడానికి సింపుల్ ప్రాసెస్లో చెప్పడానికి ట్రై చేస్తాను. మీకు ఎటువంటి టిప్స్ కావాలన్నా సరే ఒక్క మెసేజ్ చేయండి, దానికి తగ్గట్టుగా నేను సింపుల్గా హెవీగా ఉన్నా సరే సింపుల్గా ఎలా చేసుకోవాలో చెప్తాను. మన ఛానల్లో చాలా టిప్స్ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ఇలా ఇప్పుడు చికెను ఉడకబెట్టేసాను అనమాట. ఉడకబెట్టేసింది వేసేస్తున్నాను. ఇలా కుక్కర్లో ఉడకబెట్టేసుకుంటే బేగా కూడా కూర అయిపోద్ది. కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. ఏదైనా చికెన్ ఉడకబెట్టుకున్నాం అనుకో, డైరెక్ట్ ఉడకబెట్టకూడదు అనమాట. చికెన్ డైరెక్ట్ ఉడకబెడితే చప్పదనం వచ్చేది, అందువల్ల కూర చప్పగా అనిపిస్తుంది. మనం ఎంత ఉప్పు కారం వేసినా సరే ఆ చప్పదనమే వస్తుంది. అందుకని ఇలా కుక్కర్లో 2 విజిల్లు ఏం చేసుకొని ముక్క మెత్తబడదు, ఉప్పు వేసుకుని ఉడకబెట్టేసుకుంటే సింపుల్గా ఉంటుంది, నీళ్ళు ఎక్కువ పడవన్నమాట. మళ్ళీ కలుపుతాను. మన ఇంట్లో ఆడుకుంటాం కదా మసాలా ఏదైనా సరే అది వేసేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర కొంచెం ధనియాలు. నేను మసాలా ఎక్కువ వేయను, పిల్లలు ఎక్కువ ఇష్టపడరు కాబట్టి నేను గరం మసాలాలు ఎక్కువ వాడనమాట. అంటే పిల్లలకి హెల్త్గా బాగోదని చెప్పి నేను అస్సలు వాడను అనమాట. మసాలాలు ఎక్కువ వాడేసామనుకో గ్యాస్ట్రిక్లు గట్రా వస్తాయి ఇప్పుడు నుంచి మసాలా ఎక్కువ వాడను అనమాట. తక్కువ మసాలా వాడతాను, ఎక్కువ ధనియాలే వాడతాను. మ్యాక్సిమం ధనియాలు వాడడానికే ట్రై చేస్తాను. ధనియాలు సలవండి. ఎండలు ఎలా కాస్తున్నాయి అంటే అలా కాస్తున్నాయి. అయ్యి బాబా చాలా దారుణంగా ఉందమ్మా ఎండ. ఎండాకాలంలో కూడా ఎంత ఎండ లేదా అనిపిస్తుంది, అంత ఎండ ఉంది. సింపుల్గా ఉన్నా కానీ చాలా ఇది ఎండ మామూలు ఎండ కాదు, కానీ తప్పదు. కష్టపడేవాడు కష్టపడాలంటే ఏ పని చేసేవాళ్ళు ఆ పని చేయకపోతే మనకి ఈ 5 ఏళ్ళు లోతుకి వెళ్ళవు కదా. ఏ పని చేసేవాళ్ళు ఆ పని చేయాలి, అప్పుడే ఏదైనా సరే మన దగ్గరకు వస్తుంది, మన కాలకాడ. ఏ పని చేసేవారు ఆ పని చేయకపోతే అది ఎలా వస్తుంది మనకి? మీరేమంటారు? నేనైతే అలాగే అనుకుంటాను. రోడ్డు రోడ్చేవాడు రోడ్డు రోడ్చాలి, వంట చేసేవాడు వంట చేయాలి, పళ్ళు అమ్మేవాడు పళ్ళు అమ్మాలి. ఏ పని చేసేవాడు ఆ పని చేయకపోతే అది అవ్వదు. ఎంత బాగా చూసినా సరే ఆ పని అవ్వదు.
ఇలా ఉప్పు కారం మసాలా వేస్తాను, అయిపోయింది. కొన్ని నీళ్ళు వేసి బాగా దగ్గర ఉడకనిచ్చేస్తే ఉల్లిపాయ బాగా ఉడికిపోయేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. ఎండాకాలం కంపల్సరీ అన్నం వార్చడానికే ట్రై చేయండి. ఎందుకంటే అన్నం గంజి తాగడానికి ఈజీగా ఉంటుంది కదా. మనం పిల్లలకి ఇచ్చిన సూప్లా తాగొచ్చు. ఇంకా కొంచెం పెరుగు వేసుకొని గంజి వేసుకొని తినచ్చు, లేకపోతే ఉత్తి గంజి తాగొచ్చు. కంపల్సరీ అన్నం వార్చుకోవడానికే ట్రై చేయండి, టైం ఉంటే కనుక. టైం లేకపోతే ఇంక కుక్కర్లో పెట్టుకోవడమే బెస్ట్. నాకు టైం ఉన్నా లేకపోయినా నేను కొంచెం ముందు లేసి ఈ పని చేస్తాను అనమాట, పిల్లల విషయంలో అనమాట. మనం నీరసంగా ఉన్న గంజి తాగితే వెంటనే ఆ రిలీఫ్ అవుతుంది. జ్వరం ఉన్న నోటికి కొంచెం గంజి వేసుకుని నిమ్మకాయ వేసుకుని తాగితే సూపర్ ఉంటుంది. అదే హోటల్లోకి వెళ్తే 500 400 తీసుకుంటారు, అదే సూపు, గంజి సూప్ అంటారు. మనం ఇంటికాడ న్యాచురల్గా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు నీళ్ళు పోసేస్తున్నాను అనమాట. మగ్గిపోయింది, నీళ్ళు పోసేస్తాను. నేను ఏది ఉంటే దాంతోనే వండేస్తాను, సింపుల్గా వండడానికి ట్రై చేస్తాను. సింపుల్గానే అన్నీ అయిపోతాయి అన్నమాట. రేపు స్కూల్కి వెళ్ళాలి అన్నా సరే ఈవేళ నేను ఆలోచించి పెట్టుకుంటాను. బాలింతరాల కూరలు వండుదామని అనుకున్నాను, కానీ టైం లేదు. దానికి కావాల్సిన ప్రిపరేషన్ అంటే చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని చూస్తున్నాను బాలింతరాలు పత్తిం కూరలు వండి చూపిందామని అనుకుంటున్నాను. మా అమ్మ ఎలా చేసేదో అలా చేసి చూపిందామని అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. మీరు చేయమన్నా చేయొద్దన్నా సరే నేను చేస్తాను. సింపుల్గా ఉండాలి, 2 రోజులు వేసుకునేలా బాలింతరాలు వేసుకునేలా వండి చూపిస్తాను ఈ పట్టుగా నుంచి. అసలు నాటుకోడి ఎప్పుడు ఈ బాలింతరాలు వేసుకునేలా వేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. మన ఛానల్ నచ్చితే కనుక మన ఛానల్ ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి, తప్పకుండా ఫాలో అవ్వండి. మరెన్నో టిప్స్ కోసం మన ఛానల్ని అదేంటంటారు బెల్ ఐకాన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు అంతగా మాట్లాడటం రాదు, ఇప్పుడే స్టార్ట్ చేశాను మాట్లాడడం, వీడియో తీస్తూ మాట్లాడడం. ఇంతకుముందు అయితే వీడియో చేసాక వాయిస్ ఇచ్చేదాన్ని అనమాట. మా అమ్మాయి ఎలా చెప్పి అలా చెప్తే ఇచ్చేదాన్ని. ఇప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది, అందుకని వీడియోతో పాటు మాట్లాడుతున్నాను. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇలాంటి వీడియోల కోసం, మోర్ వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you. సోది అనుకున్నా సరే నా మనసులో ఉన్న చెప్పాను. దీనివల్ల వచ్చిన దాంతో నాకు కొంచెం పని ఉంది, అందుకని ఏదన్నా ఆడవాళ్ళు ఏదన్నా చేతితో చేసుకోవాలని అన్నీ ఉన్నాయి, కానీ మనకంటూ కొన్ని ఉంటే బాగుంటుంది కానీ నా ఉద్దేశం. అవి లోటు ఉండదు, కాకపోతే మనకంటూ కొన్ని ఉన్నాయనుకో ఏ ఇబ్బంది ఉండదు కదా. అది దీనివల్ల వచ్చిన దాంతో మంచి పనికి ఉపయోగిద్దామని ఈ ఛానల్ పెట్టడానికి కారణం కూడా అదే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.